రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు మనకు డేట్ వచ్చేసి 19/2/2024. మనకు మహబూబాబాద్ మార్కెట్ అయితే మిర్చి ఫుల్ అయింది. ఒక రేకుల షెడ్ తప్పించి అన్ని షెడ్లలో మిర్చి నిండిపోయింది. ఈరోజు దాదాపుగా మనకు ఇప్పటి వరకు ఉన్న సరుకు వచ్చేసి 10,000 బస్తాల వరకు ఉండవచ్చు మార్కెట్లో. ఇంచుమించు అటు ఇటు నిండేది. అన్ని షెడ్లలో అయితే ఫుల్ ఉన్నది, ఒక రేకుల షెడ్లు తప్పించి. ఈరోజు మనకు ధర వచ్చేసి అత్యధిక ధర, గరిష్ట ధర
గరిష్ట ధర 21,259 రూపాయలు.
కొనుగోలు వచ్చేసి 20,000, 20,500, 20,500, 20,000 లోపే ఉంది. మనకు తేజాథాల్ వచ్చేసి ఈరోజు చాలా తక్కువగా ఉన్నది రేటు. కనిష్ట ధర వచ్చేసి అంటే మొదలు వచ్చేసి 7,000 నుండి మనకు 10,000, 10,500. నేను చూసిన వరకు లిస్టులో అయితే 10,000, 10,500 వరకు ఉన్నది తేజ థాలు. మరి తేజ థాల్ అయితే స్లో అయింది. ఇంకా మనకు కొనుగోలు కూడా 19,500, 20,000 వరకే ఉంది. 20,500 కొన్ని డాట్లు అయితే ఉన్నాయి. ఇది ఈరోజు మహబూబాబాద్ మిర్చి మార్కెట్ ధరలు. ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ లైక్ చేయలేదో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి.